స్నేహ అంటేనే స్నేహం. అలాంటి స్నేహితుల మధ్య స్నేహపూర్వక వాతావరణంలో పండుగను జరుపుకోవడం ఇంట్లో కన్నా సంతోషంగా ఉంటుందని స్నేహ సొసైటీ సిబ్బంది పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం బతుకమ్మ, బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తామని వారు తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని Sneha society for rural reconstruction దివ్యాంగుల పాఠశాలలో స్నేహ ప్రాజెక్టులో పనిచేస్తున్న ఆయా విభాగాల సిబ్బందితో కలిసి బతుకమ్మ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళ మణులు ఎంతో సంతోషంగా సహజసిద్ధమైన రకరకాల రంగురంగుల పువ్వులతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకున్నారు. బతుకమ్మ పాటలను ఆలపిస్తూ బతుకమ్మ ఆటను ఆడారు. దీంతో పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా స్నేహ సొసైటీ దివ్యాంగ పాఠశాల నిర్వాహకులు, సిబ్బంది మాట్లాడుతూ జిల్లా పాలనయంత్రాంగానికి ప్రజలకు, మహిళలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణలో జరుపుకునే పండుగలు బోనాల పండుగ, బతుకమ్మ పండుగ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. స్నేహ సొసైటీ అంటేనే స్నేహితుల మధ్య పండుగను జరుపుకోవడం ఇంట్లో కన్నా ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంటుందని అన్నారు. స్నేహ సొసైటీలో స్నేహితులందరితో సంతోషంగా బతుకమ్మను అందరం కలిసి రంగు రంగుల పూలతో పేర్చి బతుకమ్మ ఆడడం సంతోషంగా ఉందని అన్నారు. స్నేహ సొసైటీలో దివ్యాంగుల పాఠశాల సిబ్బంది మరియు అంధుల పాఠశాలలోని సిబ్బంది మరియు టార్గెటెడ్ ఇంటర్వెన్షన్ ప్రాజెక్ట్లో పనిచేస్తున్న మహిళ సిబ్బందితో ఈ పండుగను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా తెలంగాణలో మహిళలు జరుపుకునే అత్యంత గొప్ప పండుగని చెప్పారు. ఈ పండుగలు గత పదేళ్లకు పైగా ప్రతి సంవత్సరం బోనాల పండుగ, బతుకమ్మ జరపడం ఎంతో సంతోషంగా ఉందని స్నేహ సొసైటీలో మహిళ సిబ్బంది పేర్కొన్నారు. ఈ బతుకమ్మ ఉత్సవాల్లో స్నేహ సొసైటీ కార్యదర్శి S Siddaiah, principal Jyothi, vice principal Rajeshwari, Sujatha, Sneha targeted intervention project Moiz Ahmed, Sneha society ప్రాజెక్టులోని ఆయా విభాగాల్లోని సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ మా స్నేహ సొసైటీలో మేము ఐక్యంగా స్నేహంగా చేసుకునే పండుగల్లో నాకు నచ్చిన రెండు పండుగలండి. బోనాల పండుగ స్పెషల్గా ఉంటుంది మా స్కూల్లో. ప్లస్ ఇక్కడ ఈ బతుకమ్మ పండుగ కూడా. ఈ అమావాస్య నుంచి, ఆశ్వయుజ అమావాస్య నుంచి ఎంగిలి పూల బతుకమ్మ, తర్వాత అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, తర్వాత అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, ఇట్లా తొమ్మిది రోజులు సద్దుల బతుకమ్మ, ముద్దల బతుకమ్మ మొత్తం తొమ్మిది రోజులు జరుపుకుంటామండి. మా ఇంట్లో చేసుకునే బతుకమ్మ పండుగ కన్నా మేము ఇక్కడ స్కూల్లో చేసుకొని మాకు సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంట్లో హడావుడిగా హడావుడిగా అది ఉంటుంది. ఇక్కడ అట్లా కాకుండా ఐక్యంగా అందరం కలిసి బతుకమ్మను పేర్చుకొని అందరం కలిసి ఇప్పటి వరకు ఎంత సంతోషంగా ఆడుకొని మళ్ళీ ఆ నిమజ్జనం చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరికీ, నగర ప్రజలకు అందరికీ కూడా, మా స్నేహ సొసైటీ వాళ్ళందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
స్టార్ట్ అయ్యి మనకి దసరా రోజు వరకు, దసరా సద్దుల బతుకమ్మ లాస్ట్ అవుతుంది. ఈ బతుకమ్మ అన్ని రోజులు కూడా అన్ని రకాల పూలతోటి పూల బతుకమ్మ అని, రకరకాలుగా అట్ల బతుకమ్మ అని తొమ్మిది రకాల నైవేద్యాలతోటి పూలతోటి చక్కగా అలంకరించి అందరూ మన ఆడవాళ్ళందరూ కూడా చక్కగా తయారయ్యి పూల బతుకమ్మను కానీ నీళ్ళ దగ్గర దాకా తీసుకెళ్ళి అక్కడ ఆడటము, గుడి దగ్గర ఆడటము, చెరువు కట్టల దగ్గర వెళ్ళి ఆడటము, తినే పదార్థాలు అవన్నీ చేసుకుని అక్కడికి వెళ్ళి కూర్చొని తినడము, చాలా చక్కగా అందరూ కూడా బాగా చేయటం జరుగుతుంది. ఈ దసరా ఈ టైంలో మాత్రం చాలా సంబరాలు జరుపుకుంటారు. అన్ని బతుకమ్మ, మళ్ళీ తర్వాత నెక్స్ట్ దసరా, నవరాత్రులు అన్నీ కలిసి వస్తాయి. అమ్మవారు అన్నీ కూడా చాలా బాగా జరుపుకుంటాం. మా స్నేహ సొసైటీలో మాత్రం చాలామంది మేము మొత్తం ఆడవాళ్ళు ఉన్నాం కాబట్టి, ఎక్కువ లేడీస్ ఉన్నాం కాబట్టి అందరం కలిసి దాదాపుగా వంద మంది ఉన్నాం ఇక్కడ మేము అందరం ఈరోజు. అందరం బాగా ఆడాము, ఇప్పటిదాకా పాడాము, చాలా చక్కగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
అందరికీ ఈ బతుకమ్మ ప్ర కార్యక్రమం అనేది శుభాకాంక్షలు చెప్పుకుంటా. స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్లో ప్రతి సంవత్సరం అనేది ఈ ఏదైతే మనకి తెలంగాణ ఫెస్టివల్ ఉంది, ఈ మనం ప్రతి సంవత్సరం అనేది జరుపుకుంటున్నాము. ఇది ఫస్ట్ డే అనేది ఎంగిలి బతుకమ్మతో స్టార్ట్ అయ్యి తొమ్మిది రోజు అయ్యాక సద్దుల బతుకమ్మతో ఎండ్ అవుతుంది. సో అన్ని కార్యక్రమంగా మేము ఈ సంవత్సరం అనేది ఈ నాలుగో రోజు బతుకమ్మ అనేది మేము జరుపుకుంటున్నాం స్నేహ సొసైటీలో. ఈ ప్రోగ్రాంలో మాకు ఫీమేల్స్ ఎక్కువగా ఉన్నారు ప్రాజెక్ట్లో కాబట్టి స్నేహ సొసైటీ ప్రత్యేక పాఠశాల, వికలాంగుల ప్రత్యేక పాఠశాల వాళ్ళు అందరు స్టాఫ్ కానివ్వండి, హెచ్ఐవి ప్రాజెక్ట్ స్టాఫ్ అందరు కలిసి అనేది ఈ ప్రోగ్రాం అనేది మేము ఇక్కడ జరుపుకుంటాము. అందరూ ఆడవాళ్ళకు ఇది ఒక చాలా ఇష్టమైన కార్యక్రమం కాబట్టి అందరూ రకరకాలుగా పువ్వులతోనూ ఈ బతుకమ్మ అనేది పేర్చి దాన్ని నైవేద్యం పెట్టి తర్వాత దాన్ని సమర్పణ అనేది ఇక్కడ గుడి దగ్గర చేసుకుంటారండి. సో అందరు ఆడవాళ్ళు అందరు బాగుండాలి, సమాజం అందరు బాగుండాలి అనేసి కోరుకుంటా స్నేహ సొసైటీ అనేది ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం అనేది జరుపుకుంటుంది.
ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్కి, పాలనా యంత్రాంగానికి, మరి మా దాతలకు, మరి మా సిబ్బందికి, మా స్కూల్లో చదువుకునే పిల్లల తల్లిదండ్రులకు, మా బెనిఫిషరీస్కి అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. సో మేము గత పది సంవత్సరాలుగా స్నేహ సొసైటీలో బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో మనందరికీ తెలుసు, తెలంగాణలో ప్రముఖమైన పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మ తొమ్మిది రోజులు కూడా మహాలయ అమావాస్యతో ప్రారంభమైన ఈ బతుకమ్మ ఆ రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమవుతుంది. సద్దుల బతుకమ్మతోటి ముగింపు జరుగుతుంది. తర్వాత హస్తమి రోజు, తర్వాత ఇది ప్రముఖంగా మహిళలు జరుపుకునే పండుగ. సో మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతోటి జరుపుకునే పండుగ కాబట్టి సో ఈ పండుగ జరుపుకునే ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి. సో వారందరితో పాటు మేము కూడా వారిలో ఉండాలనే ఉద్దేశంతో ఈ బతుకమ్మ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉంటాము. ఇంతకుముందు మా స్టాఫ్ మాట్లాడినట్టుగా మేము అన్ని కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాం స్కూల్లో. ఒకటి ప్రధానంగా అంటే బోనాలు చాలా భక్తి ప్రవృత్తులతోటి, అదేవిధంగా బతుకమ్మ కూడా చాలా భక్తి ప్రవృత్తులతోటి చేయడం అనేది జరుగుతుంది. దీంతో పాటు కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఈ రెండు పండుగలకి చాలా ప్రధా ప్రాముఖ్యత ఉంది. సో అందరు ముఖ్యంగా మా సిబ్బంది అంతా కలిసి అన్ని ప్రాజెక్ట్స్, ఎందుకంటే మేము చేసే కొన్ని ప్రాజెక్ట్స్ ఒక డిస్క్రిమినేషన్ స్టిగ్మా ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డిస్క్రిమినేషన్ స్టిగ్మా ఉండొద్దు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఆ స్నేహ సొసైటీలో పెడతాము. ఇందులో మానసిక వికలాంగులు పాఠశాలలో పనిచేసే వాళ్ళు ఉంటారు, అందులో పాఠశాలలో పనిచేసే వాళ్ళు ఉంటారు, హెచ్ఐవి ఎయిడ్స్ ప్రివెన్షన్ ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళు ఉంటారు. అందరూ కలిసి సంబరంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. అందరికీ శుభాకాంక్షలు.